అనగనగా ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామం పేరు మాధవపురం. ఆ గ్రామంలో కార్తీక్ అనే దయగల మంచితనంతో నిండిన బాలుడు ఉండేవాడు. అతని తల్లి ఎప్పుడూ చెప్పేది, బిడ్డా, చిన్న సహాయం కూడా ఒకరోజు పెద్ద దీవెనలా తిరిగి వస్తుంది అని చెప్పేది. కార్తీక్ ఆ మాటను ఎప్పుడూ మరిచేవాడు కాదు, ఎల్లప్పుడూ గుర్తు చేసుకునేవాడు. ఒకరోజు స్కూల్కి వెళ్తుండగా రోడ్డు పక్కన ఒక వృద్ధుడు దాహంతో వణుకుతూ కనిపించాడు. కార్తీక్ వెంటనే తన బాటిల్లో ఉన్న నీళ్లు ఇచ్చాడు. వృద్ధుడు ఆశీర్వదిస్తూ అన్నాడు ఇలా, దేవుడు నీకు మంచిగానే చేస్తాడు బాబు అని. కార్తీక్ నవ్వి వెళ్ళిపోయాడు. అతనికి చిన్న సహాయం చేసిన అనుభూతి చాలని ఆనందం ఇచ్చింది. మరుసటి రోజు ఇంటికి వస్తూ చిన్న గిల్లి పక్షి రోడ్డుపై గాయపడి ఉంది. అలా పడి ఉన్నదాన్ని చూసి కార్తీక్ దాన్ని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి దానికి ఔషధం పెట్టి నీళ్లు ఇచ్చి 3 రోజుల్లో కోలుకునేలా చేశాడు. తల్లి అడిగింది కార్తీక్ని, ఇలా ఎందుకు కష్టపడుతున్నావు బిడ్డా? కార్తీక్ ఇలా అన్నాడు అమ్మతో, అమ్మా, సహాయం ఎప్పుడూ చిన్నది కాదు. కొన్ని రోజులకు గ్రామంలో భారీ వర్షాలు మొదలయ్యాయి. నది పొంగి పొర్లిపోయింది. గ్రామం ప్రమాదంలో పడింది. ఒక సాయంత్రం స్కూల్ నుంచి తిరిగి వస్తూ కార్తీక్ వరదలో చిక్కుకున్నాడు. నీరు పెరిగిపోతుంది, దారి కనిపించడం లేదు. కార్తీక్ భయంతో అరిచాడు, సహాయం చేయండి, సహాయం చేయండి, ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. అప్పుడే దూరంలో ఒక చిన్న పడవ కనిపించింది. ఆ పడవలో అదే వృద్ధుడు, కార్తీక్ నీళ్లు ఇచ్చిన ఆ వృద్ధుడే. వృద్ధుడు వెంటనే పడవను తీసుకొని కార్తీక్ దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, బిడ్డ, నువ్వు ఇచ్చిన చిన్న నీళ్ల సహాయం ఇదిగో నీ ప్రాణాన్ని కాపాడుతుంది అని అన్నాడు. అతను కార్తీక్ని పడవలోకి ఎక్కించి ఇంటికి సురక్షితంగా తీసుకువెళ్ళాడు. మరుసటి రోజు కార్తీక్ రక్షించిన ఆ గిల్లిపక్షి అతని ఇంటి దగ్గరకు వచ్చి అరుస్తోంది. కార్తీక్ దానిని అనుసరించి చెట్ల పొదల దగ్గరకు వెళ్ళాడు. అక్కడ వరదలో చిక్కుకొని ఏడుస్తున్న చిన్న పిల్లాడిని చూశాడు. తక్షణం గ్రామస్తులకు చెప్పి ఆ బాలుడిని కాపాడాడు కార్తీక్. ఆ పక్షి కార్తీక్ చేసిన సహాయానికి ప్రతిఫలంగా అతనికి మరో బాలుడి ప్రాణాన్ని రక్షించే అవకాశం ఇచ్చింది. గ్రామంలోని పెద్దలు అతనికి ఇలా చెప్పారు, చిన్న మంచితనం పెద్ద ఆశీర్వాదం అవుతుంది కార్తీక్ అని చెప్పేసి. కార్తీక్ గ్రామానికి మంచి ఉదాహరణగా అయ్యాడు. నీతి ఏమిటంటే చిన్న సహాయం కూడా పెద్ద
పెద్ద ఫలితాన్ని ఇస్తుంది.